సార్, ఈవీఎం ధ్వంసం కేసులో పిన్నెల్లికి ముందస్తు బెయిల్ దొరికింది అని చెప్పేసి వార్తలు రావడం చూస్తున్నాం సార్. మరి బెయిల్ దొరికిందా లేదా సార్?
యా, ఈరోజు బెయిల్ వచ్చింది. మామూలుగా అయితే ఆయనకి గతంలో బెయిల్ వచ్చింది యాక్చువల్గా.
ఓకే.
అంటే ఆయన మీద ఏంటంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, Palvai gate booth booth number two zero two, ఆ బూత్లో ఆయన వెళ్ళి ఈవీఎంల్ని ధ్వంసం చేశాడు. ఈ ధ్వంసం చేసింది పదమూడవ తేదీ అయితే ఇరవై రెండవ తేదీ ఆయన మీద కేసు అయింది. యాక్చువల్గా పద్దెనిమిదవ తేదీ ఈవెన్ నివేదిక కూడా సమర్పించింది సిట్టు, అందులో కూడా ఇది లేదు. ఓన్లీ లోకేష్ ఈ వీడియో షేర్ చేసినాక మాత్రమే ఈయన మీద కేసు నమోదైంది. సో దీన్ని తెలుగు వైసీపీ వాళ్ళు తీవ్రంగా విమర్శిస్తున్నారు. నిజంగా ఈయన మీద కేసు ఉంటే అక్కడ ఆ పోల్ బూత్లో నోట్ చేయాలి, అక్కడేమీ చేయలేదు, ఆర్ఓ ఏమీ చేయలేదు అక్కడ. అంటే దానివల్ల ఆగిపోయిందా ఏంటి అవన్నీ చేయలేదు. దాని తర్వాత కంప్లైంట్ దాని మీద ఏమి చేయలేదు ఎప్పుడు. తర్వాత ఎప్పుడో పదమూడు జరిగితే సిట్ వచ్చింది, సిట్ వచ్చి మళ్ళీ పదిహేడు సిట్ వచ్చింది, పద్దెనిమిది నివేదిక ఇచ్చింది. వీటిలో ఏమీ లేదు ఎక్కడా కూడా ఈయన మీద. సో సడన్గా లోకేష్ ఇది బయటికి తీసుకురావడం, దాంతో ఈసీ చాలా సివియర్గా రియాక్ట్ అవ్వడం, ఈయనని ఇమీడియట్గా అరెస్ట్ చేయమనడం, ఇవన్నీ జరిగిపోయినాయి. సో అంతకు ముందు ఏం జరిగిందో ఆ వీడియో ఫుటేజ్ లేదు, కేవలం వన్ మినిట్ ఉంది. బయట యాక్చువల్గా అక్కడ రిగ్గింగ్ జరిగింది. ఈ తెలుగుదేశం వాళ్ళు వైసీపీ ఏజెంట్ని కూడా లేకుండా తరిమేసి రిగ్గింగ్ చేసుకున్నారు. ఆ రిగ్గింగ్ వల్ల ఈయన కోపం వచ్చి ఆ పని చేశాడు. దానివల్ల ఏమీ ఓట్లు డిస్టర్బ్ కాలేదు, కానీ ఆయన మీద కేసు పెట్టారు. సో క్లియర్గా తెలుస్తుండేది ఏమంటే ఇదంతా ప్లాన్ ప్రకారమే జరిగింది. ఈ ఫుటేజ్ లోకేష్ దగ్గరికి ఎలా పోయింది? మామూలుగా వెబ్కాస్టింగ్ మీ దగ్గర కూడా ఉండాలి, సో మీరు ఎలా లోకేష్కి ఇచ్చారు, దాని మీద ఇంతవరకు మీరు సమాధానం చెప్పట్లేదు అనేది వీళ్ళు నిలదీస్తున్నారు. రెండవది, ఓవరాల్గా పిన్నెల్లి మీద ఒక కక్షతో ఎలక్షన్ కమిషను చంద్రబాబు కుమ్మక్కాయ చేస్తున్నట్టుగా ఈరోజు కూడా ప్రెస్ మీట్లో మన రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించాడు. రెండవది ఏంటంటే ఈయన మీద కేసు ఎప్పుడు నుండి పద్దెనిమిది ఎప్పుడో పెట్టారు, దాని తర్వాత ఆయనకు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రెండు కేసులు పెట్టారు. బెయిల్ ఎందుకు వచ్చిందంటే ఈయన అరెస్ట్ చేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఈయన మీద పది సెక్షన్లు పెట్టారు, కానీ ఏ సెక్షన్లో కూడా ఎనిమిది ఏడేళ్ళు కంటే మించి జైలు శిక్ష లేదు కాబట్టి ఏడేళ్లకు మించి లేకపోతే అరెస్ట్ చేయకూడదు, only no forty one A కింద నోటీసులు ఇవ్వాలి అనే సుప్రీంకోర్టు తీర్పులో ఉన్నాయన్న విషయాన్ని నిరంజన్ రెడ్డి అడ్వకేటు జస్టిస్ జ్యోతిర్మయ దృష్టికి తీసుకెళ్లారు. సో ఆమె దీనికి కన్విన్స్ అయ్యి ఈయనకి ముందస్తు బెయిల్ ఇచ్చింది. ఈయనకే కాదు, యాక్చువల్గా తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కూడా ఇచ్చింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అస్మిత్ రెడ్డి, ఆయన తాడిపత్రి అభ్యర్థి తెలుగుదేశం, ఆయనకు కూడా ముందస్తు బెయిల్ ఇచ్చింది. కానీ తెలుగుదేశం మీడియా కానీ మొత్తం ఎట్లా గోల్ చేస్తుందంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంటే అల్లకోలాలం ఈయన వల్ల అయినట్టు, ఈయనకి మాత్రమే సపరేట్గా బెయిల్ ఇచ్చినట్టు, అస్మిత్ రెడ్డి గురించి అసలు మాట్లాడట్లేదు. సో అస్మిత్ రెడ్డి కూడా అక్కడ కేసులు ఉన్నాయి, ఆయన కూడా ఇదే విధంగా ముందస్తు బెయిల్ ఇచ్చాడు. అట్లాగే నర్సారావుపేట వైసీపీ అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన కూడా వచ్చాడు, ఆయనకు కూడా సేమ్ పద్ధతిలో ముందస్తు బెయిల్ ఇచ్చింది. ముందస్తు బెయిల్ కూడా ఎందుకు ఇచ్చారంటే అభ్యర్థిగా వీళ్ళు కౌంటింగ్ టైంలో ఉండాలి, అక్కడ వరకు విజిలెన్స్ కూడా ఈయన మీద పెట్టండి అని కూడా కోర్టు కండిషనల్ బెయిల్, అది యాక్చువల్గా మధ్యంతర బెయిల్, అదేమి పర్మనెంట్ బెయిల్ కూడా కాదు, రెగ్యులర్ బెయిల్ ఏమి కాదు, అది ముందస్తు బెయిల్లో కూడా కండిషన్ బెయిల్ అది. సో కాబట్టి ఈయన కేవలం కౌంటింగ్ అయ్యే వరకే ఇది ఉంటుంది. మళ్ళీ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఈయన మళ్ళీ సరెండర్ అవ్వాల్సి ఉంటుంది. అంటే జూన్ సిక్స్త్న ఫిఫ్త్ టెన్త్ వరకు టెన్ ఏఎం వరకు మాత్రమే ఈయనకి ఫ్రీ టైం ఉంటుంది. టెన్ ఏఎం తర్వాత ఈయన అరెస్ట్ అవ్వచ్చు. సో ఇలాంటి కండిషన్ బెయిల్ ఇచ్చింది. ఈ కండిషన్ బెయిల్ని బ్రేక్ చేయడం కోసం ఎలక్షన్ కమిషను ఒక కక్షపూరితంగా ఈయన మీద హత్యా కేసులు రెండు పెట్టించింది. ఒకటేమో అక్కడ కారంపూడి సిఐ నారాయణ స్వామి మీద దాడి చేసినట్టుగా పదమూడో తేదీ, ఇంకొక ఇంకోటేమో పాల్వాయిపేట తెలుగుదేశం బూత్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద దాడి చేసినట్టుగా, ఇవన్నీ ఈ రెండు కూడా హత్యా ప్రయత్నాలు. అంటే క్లియర్గా కోర్టు తీర్పు, కోర్టు బెయిల్ని ఇచ్చారు కాబట్టి ఆ బెయిల్ కాకుండా మళ్ళీ రెండు కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని ఎలక్షన్ కమిషన్ ఒక కక్షపూరితంగా చేస్తుంది అనేది ఈరోజు సజ్జల పెట్టాడు. మరోవైపు తెలుగుదేశం మీడియా అంతా కూడా ఈయన దాక్కున్నాడు, ఇంకా కూడా బెయిల్ వచ్చినా కూడా ఎందుకు రాలేదు అని రెచ్చగొట్టింది. నిజానికి బెయిల్ వచ్చినా కూడా ఎందుకు రాలేదంటే ఈయనకి కూడా అర్థమైంది కేసులు పెట్ పెడుతున్నారని వాళ్ళు కేసులు పెట్టారు. కేసులు పెట్టినాక దాంట్లో బెయిల్ ఇవ్వకుండా ఈయన ఇక్కడికి రాలేడు కదా. సో అదొకటి. రెండోది, ఈ సిఐ ప్రైవేట్ అడ్వకేట్ని పెట్టాడు. ప్రైవేట్ అడ్వకేట్ని పెట్టినప్పుడు ఆయన పర్మిషన్ తీసుకోవాలి, గవర్నమెంట్ది జీవో ఇష్యూ చేయాలి. అదర్వైజ్ ఒక గవర్నమెంట్ సర్వెంట్ని మీద దాడి చేసినప్పుడు, పోలీస్ మీద దాడి చేసినప్పుడు పీపీనే ఆర్గ్యూ చేయాలి అక్కడ. కానీ అక్కడ ప్రైవేట్ని పెట్టుకున్నారు. అంటే ఇదంతా కూడా తెలుగుదేశం ఎలక్షన్ కమిషన్ కుమ్మక్కై చేస్తున్నారు అన్న ఆరోపణ వీళ్ళు చేస్తున్నారు. దీనికి నిజంగా కూడా ఆరోపణలో నిజము ఉన్నట్టే మనకు కనిపిస్తుంది ఎలక్షన్ దీంట్లో. ఎందుకంటే అక్కడ వీళ్ళు వైసీపీ వాళ్ళు రిగ్గింగ్ చేశారని ఈయన పిన్నెల్లి కూడా కలెక్టర్కి కూడా చెప్పాడు. దాని మీద ఏమీ చర్య తీసుకున్నట్టు కనపడలేదు. అంటే చాలా చోట్ల క్లియర్గా ఎలక్షన్ కమిషన్ కూటమి వైపు ఉన్నట్టుగా కనబడుతుంది ఓవరాల్ పిక్చర్ చూస్తే. అంటే సింపుల్ లాజిక్ ఏంటంటే కూటమి వాళ్ళు ఎవరు కూడా ఎక్కడ కూడా రీ రీపోల్కి డిమాండ్ చేయట్లేదు. అదే సమయంలో వైసీపీ వాళ్ళు రీపోల్కి డిమాండ్ చేస్తున్నారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? రీపోల్కి ఎవరు డిమాండ్ చేస్తారు? బాధితులే డిమాండ్ చేస్తారు. ఇదే విషయాన్ని సజ్జల ఈరోజు చెప్పాడు. సో మేము రీపోలింగ్ అడుగుతున్నాం, వాళ్ళు రీపోలింగ్ అడగట్లేదంటే అర్థం ఏమంటే వాళ్ళే రిగ్గింగ్లు ఎక్కువగా వాళ్ళే చేసుకున్నారు చాలా చోట్ల. అంటే వైసీపీ ఎక్కడెక్కడ స్ట్రాంగ్గా ఓట్లు పడుతుందో అక్కడంతా వాళ్ళు రిగ్గింగ్ చేసుకున్నారు, అక్కడంతా పోలీసులు లేకుండా ఎలక్షన్ కమిషన్ సహకారంతో వాళ్ళు చేశారు అనేది వీళ్ళు ఆరోపిస్తున్నారు. సో క్లియర్గా నేను ముందు నుంచి చెప్తున్నా, ఎలక్షన్ కమిషన్ బీజేపీ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి సెంట్రల్ ఎలక్షన్ కమిషను, సో బీజేపీకి అనుకూలంగానే ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది. ఈ దేశంలో వ్యవస్థలన్నీ కూడా బీజేపీ తన కంట్రోల్లోకి తీసుకురావడానికి ట్రై చేస్తుంది. ఏ వ్యవస్థకు కూడా అటానమిటీ అనేది, అటానమస్ ఒక కండిషన్ ఏదైతే ఉంటుందో దాన్ని బ్రేక్ చేసుకుంటూ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్షన్ కమిషన్ కమిషన్ని ఎవరు ఎన్నుకోవాలంటే ఇంతకుముందు అయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తి కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ కమిటీలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తీసేసి ఓన్లీ పిఎం ఉంటాడు, కేంద్ర మంత్రి ఉంటారు, ఆయన అధీర్ రంజన్ ఉంటాడు. అధీర్ రంజన్ అంటే కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకుడు పార్లమెంట్లో. సో ముగ్గురు ఉంటారు. ముగ్గురులో మెజారిటీ ఎవరు? ఇద్దరు ఇద్దరు చెప్పిందే జరుగుతుంది అక్కడ. సో అధీర్ రంజన్ చెప్పింది ఏం జరగదు కదా. సో ఫైనల్గా మోడీ చెప్పిన వ్యక్తే లేదా వ్యక్తులే ఎలక్షన్ కమిషనర్లుగా ఉంటారు. సో వాళ్ళు ఖచ్చితంగా మోడీకి కంట్రోల్లోనే ఉంటారు, మోడీ చెప్పినట్టే వింటారు. సో ఆ రకంగా ఎక్కడైనా కూడా ప్రతి రాష్ట్రంలో కూడా బీజేపీ లేదా ఎన్డీఏకి అనుకూలంగా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది. ఇంకా మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు అసలు అంటే క్లియర్గా చంద్రబాబు బీజేపీతో కొమ్ము అది కలవడానికి కారణమే ఎలక్షన్ కమిషన్ని తన కంట్రోల్లో ఉంచుకుంటే తనకు అనుకూలంగా ఎన్నికల్ని మనం పోల్ మేనేజ్మెంట్ చేయొచ్చు అనేది చంద్రబాబు ప్లాను. అదే జరిగింది మ్యాక్సిమం. వాళ్ళకి ఏంటంటే ఇంకా కూడా సరిపోవట్లేదు, ఇంకా సిఎస్ను కూడా మార్చేయాలి అనే డిమాండ్ ఇప్పుడు చేస్తున్నారు. కౌంటింగ్ కూడా మనకు అనుకూలంగా జరగాలి అనేది ఇప్పుడు జరుగుతుంది. సో అందుకనే ఇక్కడ ఏంటంటే ముందు నుంచి కూడా మనకు అర్థమవ్వాల్సింది, ఎలక్షన్లు అనేవి ఇంత ఫార్స్ ఎక్కడా ఉండదు యాక్చువల్గా. అంటే ఇదంతా fair fair and free elections అని, లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ అందరికి ఉండాలని అంటున్నారు, కానీ ఎక్కడా లేదు. కేజ్రీవాల్ లాంటి ప్రతిపక్ష నాయకుల్ని, హేమంత్ సోరెన్ లాంటి ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెట్టి రకరకాల కేసులు పెట్టి బెదిరించి ప్రతిపక్ష నాయకులంతా భయభ్రాంతం చేసి ఎన్నికలు జరిపితే ఇంకే ఏముంటుంది అక్కడ? Fair free fair and free ఏముంటుంది?